మన్యంలో మహాజాతరకు వేళైంది. ఉత్తరాంధ్ర ఇలవేల్పు మొక్కులు తీర్చుకునేందుకు సమయం ఆసన్నమైంది. ఇవాటి నుంచి 3 రోజుల పాటు paderu modakondamma అమ్మవారి జాతర అంగరంగ వైభవంగా జరగనుంది.
విజయనగరం పైడితల్లమ్మ, అనకాపల్లి నూకాలమ్మ, paderu modakondamma ఉత్తరాంధ్ర ఇలవేల్పులుగా నిత్య పూజలు అందుకుంటున్నారు. అల్లూరు జిల్లా పాడేరుతో పాటు మాడుగులలో modakondamma జాతర అంగరంగ వైభవంగా ప్రతి ఏటా జరుగుతుంది. ఇక పాడేరులో జరిగే జాతరకు పక్క రాష్ట్రాల నుంచి కూడా భారీగా భక్తులు తరలివస్తారు. నేటి నుంచి 3 రోజుల పాటు సాగే మన్యం ఆరాధ్య దేవత modakondamma అమ్మవారి జాతర మహోత్సవాల సందర్భంగా పాడేరులో భారీ ఏర్పాట్లు చేశారు. తొలి రోజు తెల్లవారుజామున అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని శతకం పట్టు వద్ద కొలువుదీర్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కాసేపట్లో పురవీధుల్లో అమ్మవారి ఉత్సవ విగ్రహం ఊరేగింపు ప్రారంభమవుతుంది. జాతర సందర్భంగా 3 రోజుల పాటు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. చివరి రోజు బాణసంచాతో సాగే ప్రత్యేక కార్యక్రమం జాతరకి హైలైట్గా చెబుతారు. మరోవైపు భక్తుల తాకిడి విపరీతంగా పెరగడంతో ఘాట్ రోడ్లో ట్రాఫిక్ జామ్ అయింది. రద్దీని దృష్టిలో పెట్టుకుని 5 రోజుల పాటు పాడేరు మీదుగా భారీ వాహనాల రాకపోకల్ని నిలిపివేశారు. అలాగే జాతర సందర్భంగా ఆర్టీసీ ప్రత్యేక బస్సుల్ని ఏర్పాటు చేసింది. ఇటు పోలీసులు కూడా కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేశారు.